హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్లోకైనా తినగలిగే బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో మీకు ఎప్పుడు బందోసలు తెలుసా? నాకైతే ఫస్ట్ టైం వింటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో మామూలుగా మనం ఇడ్లీ రవ్వతో బందోసలు ట్రై చేసిండొచ్చు, బట్ ఉప్మా రవ్వతో డిఫరెంట్గా వచ్చింది. ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ రవ్వనంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇవి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. జస్ట్ రవ్వ ఒక టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. అందుకనే పులవడానికి కోసం మనం పెరుగు వాడుతున్నాము. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట, దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. సో అందుకని ఇదంతా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి వేయండి. అప్పుడు మనకు క్రిస్పీగా వస్తాయి. సో ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసేయండి. వేసి శనగపప్పు అంతా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇందులోకే ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. సో చూడండి, ఇప్పుడు లైట్ గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆనియన్ మిక్చర్ అంతా మనకు దోశ బ్యాటర్లోకి కలిపేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మీలో ఎంతమందికి బన్ దోశ తెలుసు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మన దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అప్పుడు మనము ఎప్పుడైతే దోశ వేయాలి అనుకుంటున్నామో అప్పుడు ఈ పిండికి తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి ఇందులోకే కొద్దిగా వంట సోడా కూడా వేయండి. వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బందోసలు ఎలా వేసుకోవాలో చూద్దాము. సో దానికోసం ఒక గుంతగా ఉండే ఒక బాండ్లీ తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఆ బాండ్లీ పెట్టేసి ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ దోశ బ్యాటర్ని ఇలా పెద్ద గంటతో వేసి, ఇంకే ఇలా ఎక్కువ మనం మామూలు దోశ అయితే తిప్పుతాం కదా, అలా తిప్పకుండా జస్ట్ ఓన్లీ ఆ బ్యాటర్ ఆ గంటతో వేసేసి, కొద్దిగా మందమే ఉంటుంది బన్ దోశ, సిమ్లోనే కాల్చుకోండి. ఒక సైడ్ మొత్తం బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా కాల్చుకుంటే మన బన్ దోశ రెడీ. సో చాలా బాగుంది కదా, మీరు ట్రై చేయండి. ఇది మా మరదలు గాయత్రి ప్రిపేర్ చేసిందండి. చాలా టేస్టీగా వచ్చాయి. సో thank you Gayatri, చాలా బాగా చేసావు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.